ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం అనే విధంగా నవరత్నాల మేనిఫెస్టో ప్లస్ రిలీజ్ చేసి మరోసారి నిరూపించుకున్నారని వైఎస్ఆర్సీపీ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన రూరల్ నియోజకవర్గంలోని కొమ్మరపూడి, ములుమూడి గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణంతో కలిసి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎంతో ప్రయోజనకరం చేకూర్చే మేనిఫెస్టోను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారని, చంద్రబాబు నాయుడు లాగా తుంగలో తొక్కే మేనిఫెస్టోను రిలీజ్ చేయలేదని, ప్రస్తుతం 3000 రూపాయలు పింఛన్ ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి పింఛన్ను 3500 రూపాయలకు పెంచారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కొమ్మరపూడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొమ్మరపూడిలో ఉన్న ప్రతి ఓటర్ మహాశయులు కూడా ఇలా కోర్టుల్లో కేసులు వేసే వద్దకు రావాలన్నా ఒక్క ఆదాల ప్రభాకర్ గారిని మనం గెలిపించుకుంటే సాధ్యమవుతుందమ్మా.
రెడ్డి గారి పేరు చెప్తే 20 పథకాలు గుర్తొస్తాయి. మీరు అందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్లకి, మధ్యతరగతి వాళ్ళకి న్యాయం చేసిన ముఖ్యమంత్రి, పేదల ముఖ్యమంత్రి. మనం అందరం కూడా గమనించుకోవాలి. పేదలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో అప్పుడు ఆ ప్రాంతాలన్నీ కూడా బాగుంటాయి అనే ఉద్దేశంతో పేదవాళ్ళకి ఆర్థికంగా, విద్యాపరంగా వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకొని రేపు ఉద్యోగాలు చేస్తే వాళ్ళ కుటుంబాల పరిస్థితి మారిపోతుంది అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం. పిల్లలు ఓట్లేయరు, కానీ పిల్లలు బాగా చదువుకోవాలి, అభివృద్ధిలోకి రావాలి, ఆ కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఆరోగ్యపరంగా పేదవాళ్ళు ఇబ్బందులు పడకూడదు. పెద్ద జబ్బులు ఏదన్నా వస్తే గతంలో హాస్పిటల్కి పోయే పరిస్థితి కూడా ఉండేది కాదు, చనిపోయేవాళ్ళు. అలా ఉండకూడదు. వాళ్ళందరూ కూడా మన డబ్బున్న వాళ్ళతో సమానంగా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ జరగాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి కుటుంబానికి 25 లక్షలకి పెంచడం జరిగింది. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి అందినాయి. అదే ఒక 6 నెలల ముందు, సంవత్సరం ముందు చంద్రబాబు నాయుడు చాలా సభల్లో చెప్పాడు, మీరంతా ప్రజల డబ్బంతా దోసి పేదోళ్లకు పెట్టేస్తున్నాడు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోద్ది అని మాట్లాడాడు. ఇప్పుడు నేను ఆయన కంటే ఎక్కువ ఇస్తాను, ఆయన మాదిరిగానే ఇస్తానంటూ అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. మీరు అందరూ కూడా గమనించుకోవాలి. నేను ఈ 9 నెలల కాలంలో ఈ ఛార్జ్ తీసుకున్న పాట శ్రీధర్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత 150 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ 150 కోట్ల రూపాయలతో పట్టణంలో కానీ పల్లెటూళ్ళలో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. సిమెంట్ రోడ్లు వేసాం, చాలా దగ్గర డ్రైన్లు అన్నీ కూడా చేశాం. గతంలో కూడా ఈ గ్రామానికి చాలా పనులు చేస్తున్నాం. మొన్న ఈ మధ్య కొంతమంది రైతులకి డబ్బులు రాలేదని వస్తే ప్రభుత్వంలో మాట్లాడి వాళ్ళందరికి కూడా కాంపెన్సేషన్ ఇప్పించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈరోజే మేనిఫెస్టో మన ముఖ్యమంత్రి గతంలో 15,000 ఇస్తూ ఉండేది, ఈరోజు 17,000కు పెంచడం జరిగింది. పెన్షన్ 3,000 నుంచి 3,500కు పెంచడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కొనసాగిస్తూ ఉన్నారు. చేయూత 75,000 నుంచి 1,50,000కి రాబోయే 5 సంవత్సరాల్లో ఇవ్వడం జరుగుతుంది. కాపు నేస్తం 60,000 నుంచి 1,20,000కు పెంపు. ఈబీసీ నేస్తం 45,000 నుంచి 1,05,000కి పెంచడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు 3 లక్షలకు పెంపు. రైతు భరోసా 13,500 నుంచి 16,000కు పెంచడం జరిగింది. ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, చెప్పిన మాటకి కట్టుబడి ఉండేవాడు. ఈరోజు అబద్ధాలు చెప్పొచ్చు, నేను 5 లక్షలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తానని. రేపు అవి జరగకుంటే ప్రమాదం కాబట్టి చెప్పినవన్నీ చేస్తాడు, చెప్పినవన్నీ చేశాడు. మీరందరూ కూడా చూశారు. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి, నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలి, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.